Good morning Vestige leader leaders అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు స్వప్న. ఆ, నేను ఈ బిజినెస్లోకి రాకముందు హోమ్ మేకర్గా ఉంటూ పార్ట్ టైం చిన్న చిన్న వర్క్స్ చేస్తుండేదాన్ని. కానీ ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత ఒక ఆర్డినరీ నుంచి ఒక సెలబ్రిటీ లాగా ఎక్స్ట్రాడినరీగా మార్చింది వెస్టీజ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అన్నమాట. ప్రతి ఒక్కరూ సిస్టమ్కి కనెక్ట్ అయ్యి ఉండండి. మీ అప్లైన్ చెప్పింది, సిస్టమ్ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవ్వండి. ఈ బిజినెస్లోకి రాకముందు మా దగ్గర ఓన్లీ ఒక టూ వీలర్ వైట్ ప్లేట్ అంటే ఒక టూ వీలర్ స్కూటీ ఉండేది. కానీ ఈరోజు మేము వెస్టీజ్ బిజినెస్ నుంచి రెండు కార్లను అచీవ్ చేసినాము. ఒకటి హోండా డబ్ల్యూఆర్వి, ఒకటి మెర్సిడెస్ బెంజ్. ఈ బిజినెస్లోకి రాకముందు నా ఒంటి మీద ఒక రెండు మూడు తులాల బంగారం ఉండేది, అంతకంటే ఎక్కువ లేదు. కానీ ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత దీంట్లో టీంతో అందరితో వర్క్ చేసుకుంటూ మేము దాదాపు ఒక ముప్పై తులాలకు పైగా గోల్డ్ తీసుకున్నాం. అలాగే నార్మల్ స్కూల్లో ఫీజులు కట్టడానికి కూడా మాకు పిల్లల ఎడ్యుకేషన్ కోసం ఇబ్బంది అవుతుండే. ఆ, ఈ రోజు కడతా రేపు కడతా అని చెప్పేసి వచ్చేదాన్ని స్కూల్లో నేను. కానీ ఈ రోజు మాకు అలాంటి అవసరం లేదు. నా పిల్లలు ఈ రోజు ఇంటర్నేషనల్ కాలేజీలలో చదువుకుంటున్నారు, per year seven lakhs eight lakhs ఫీజుతో. ఈ అవకాశం మాకు మాత్రమే కాదండి, ఇక్కడ నిలబడిన ప- ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మీ అప్లైన్ చేతి పట్టుకోండి, సిస్టమ్ని ఫాలో అవ్వండి. ఆ, మాకు ఇంత మ- ఆ, మంచి లైఫ్ని ఇచ్చినటువంటి వెస్టీజ్ కంపెనీ డైరెక్టర్స్కి అండ్ వెస్టీజ్ మేనేజ్ మేనేజ్మెంట్కి అందరికీ thank you అండి. ఆ, ఆ, మాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన మా great upline Saleem sir and Shaheen మేడంకి ఆ, కృతజ్ఞతలు. ఆల్ అండ్ మాకు మెంటర్స్ కూడా చాలా మంది ఉన్నారండి. మా అందరు అప్లైన్స్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆ, ఎంతమంది అయితే ఉన్నారో ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకోండి. మీ బెస్ మీ బిజినెస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి ఫాస్ట్గా. అంటే మీరు ఒక్క ఒక రోజులో, రెండు రోజుల్లో, ఒక సంవత్సరంలో జీవితం ఏం మారదండి. కానీ మనం ఆలోచన తీసుకొని పని చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాము. ఆ, మీలాగే ఒక రోజు మేము వెనకాల కూర్చొని ఇట్లాంటి మీటింగ్లు విన్నాము. ఈ రోజు మీ ముందు స్టేజ్ మీద నిలిచినాము. మీ అందరి కోసం కూడా మేము క్లాప్స్ కట్టడానికి రెడీగా ఉన్నాము.
ఎస్, నా పేరు శ్రీనివాస్ అండి. నేను thank you thank you Time తక్కువ ఉంది, thank you అండి. నేను ఇక్కడనే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక ట్యాక్సీ డ్రైవర్ అండి. ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ రెండు వేల ఎనిమిది నుంచి ఇదే రోడ్లో చాలాసార్లు తిరిగాను, కానీ ఎవరు రికగ్నిషన్ చేయలేరు. కానీ ఒక డిసిషన్ తీసుకొని పనిచేయడం వల్ల ఇంత పెద్ద ఫ్యామిలీ దొరికింది. సో మీ అందరికీ ఒకసారి thank you so much. నేను ఒక ముప్పై వేల ఇన్కమ్కి వచ్చాను, ఇన్కమ్ కోసమే వచ్చాను. ఈరోజు లక్షల్లో సంపాదిస్తున్నాను. దానికంటే హ్యాపీ ఏంటంటే, నేను ఒకప్పుడు మర్సిడీస్ బెంజ్కు డ్రైవర్ కావాలనుకున్నా, ఈరోజు మర్సిడీస్ బెంజ్కు ఓనర్ అయినా డెబ్బై లక్షల కారు.
మెర్సిడెస్ బెంజ్ కూడా కొనుక్కున్నాను. అండ్ ఈ ఆపర్చునిటీ కల్పించిన మా గ్రేట్ అప్లయన్స్కి thank you so much all uplines అందరికీ. And special thank you Deepak Sood sir, Kanwarbir Singh sir and Gautam Bali sir. నేను ఒకే ఒక మాట చెప్తాను, మీరు లాంగ్ టర్మ్ బిజినెస్ కావాలా, షార్ట్ టర్మ్ బిజినెస్ కావాలా? లాంగ్ టర్మా, షార్ట్ టర్మా? లాంగ్ టర్మా, షార్ట్ టర్మా? నిజాయితీతోనే పనిచేయండి, నిజాయితీతోన, గుండె మనసాక్షితోనే పనిచేయండి, నిజంగా సక్సెస్ అవుతారు. Thank you so much.